హరి ఓం. వీక్షకులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో తొలి తంత్రం మిత్రలాభం గురించి నేను మీతో, అందులో కథ సెకండరీ, చెప్పబడినటువంటి నీతి ఇంగిత జ్ఞానాన్ని, వ్యవహార జ్ఞానాన్ని పెంచేటటువంటి నీతిని ప్రైమరీగా చెప్తూ కొన్ని వీడియోలు వరుసగా పంచుకుంటూ వస్తున్నాను. అందులో కొనసాగిస్తున్నానండి. గత వీడియోలో వలతో సహా పావురాలన్నీ చిత్రగ్రీవుడు అనేటటువంటి, అంటే విచిత్రమైన గ్రీవం మెడ కలిగిన వాడు, ఎంత సెన్సిబుల్గా ఉంటాయండి ఈ కథల్లో పేర్లు కూడాను. అటువంటి ఆ పావురాలన్నీ వలతో సహా ఎత్తుకొని వెళ్తే వాటిని అనుసరిస్తూ లఘుపతనకం అనే కాకి, తదుపరి కథలో ఈ కాకే కొనసాగుతుందండి. ఇవి వెళ్తూ ఉండగా వేటగాడు వెంటబడి ఇక నిస్సహాయుడే వెనక్కి తిరిగిపోగా ఇవి పావురాలన్నీ ఇప్పుడు ఏం చేద్దాం అంటే చిత్రగ్రీవుడు ఏం చెప్పబోతున్నాడు అన్న దాని దగ్గర గతపు వీడియో ఆపాను, ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. ఇప్పుడు అది చూచి ఇప్పుడు మనము చేయవలసినది ఏమి అని పక్షులు అడిగాను. చిత్రగ్రీవుడు ఇట్లని, లోకమందు మాతాపితలు మిత్రుడు అను వీరు మువ్వురే హితులు, తక్కిన వారందరూ ప్రయోజనమును ప్రయోజనమును బట్టి హితులగుచున్నారు. కాబట్టి ఇప్పుడు నాకు మిత్రుడొకడున్నాడు, అతడు హిరణ్యకుడు అను మూషికరాజు. గండకీ తీరమందు విచిత్రవనము అతని వాసస్థానము. అతడు పండ్ల బలిమి చేత వలత్రాళ్లు తెగగొరికి మన ఆపద బాపగలడు, అక్కడికి మనము పోవుదము అని చెప్పగానే పావురములన్నీ చిత్రగ్రీవుడు చెప్పిన గురుతు పట్టుకుని పోయి హిరణ్యకుని కలుగు దాపున వ్రాలెను. దాపున అంటే దగ్గర, ప్రక్కన. తెలుగు ఇంప్రూవ్ చేసుకోవాలి అనంటే పఠనం, అది పూర్వపు గ్రంథాల్ని, పోతన పద్యాల్ని, మన సాహిత్య సంపదని చదవడమే మార్గం అండి. కాబట్టి ఇక్కడ కలుగు దాపున వాలెను, ఎంత చక్కని మాట. అప్పుడు హిరణ్యకుడు కపోతములు వ్రాలిన సద్దు విని భయపడి కలుగులో మెదలకుండెను. అనంతరము చిత్రగ్రీవుడు కలుపుదాపు చేరి ఎలుగెత్తి ఇట్లనియే, ఓ చెలికాడా, ఏల నాతో మా మాతో మాటలాడవు అనగానే హిరణ్యకుడు ఆ మాట సవ్వడిబట్టి శీఘ్రముగా లాగా వెలిపలికి వచ్చి ఇట్లనియే. చూడండి, ఒక చోట కలుగు అని వాడారు, ఇక్కడ లాగా, పర్యాయ పదాలు. అలాగే ఇంతకుముందు సద్దు, ఇప్పుడు సవ్వడి, శబ్దము అన్నదానికి, ధ్వని అన్నదానికి. ఇప్పుడు వివరణ చూద్దామండి. చిత్రగ్రీవుని పక్షులంతా ఇప్పుడు ఏం చేద్దాం, వాళ్ళతో సహా ఆకాశంలోకి ఎగిరాం.